స్థానిక రాజేంద్రనగర్లో వేంచేసి ఉన్న శ్రీ గణేష్ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆదివారం ఉదయం 5:30 కాకడ హారతి, 6:30 నుంచి గణేష్, దత్తాత్రేయ స్వామి, చక్ర సహిత లలిత త్రిపుర సుందరీదేవి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. శ్రీ గణేష్ సాయి మందిరంలో బాబావారిని మాజీ MLC Adireddy Apparao, Rajamahendravaram city MLA Adireddy Srinivas, Aryapuram bank chairman అభ్యర్థి చెల్లా శంకర్రావు, మాజీ కార్పొరేటర్లు కొయ్యల రమణ, గొర్రెల సురేష్, నగర ప్రముఖుడు చలుమూరి శ్రీనివాస్ తదితరులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ కమిటీ తరపున నక్కా చిట్టిబాబు, వెలిగట్ల పాండురంగారావు, పడుచూరి పెదనాగేశ్వరుడు, చక్క నరసింహారావు, పితాని మోహన్ తదితరులు స్వాగతం పలికారు. బాబావారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. 3000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ అందరూ గురువును ఖచ్చితంగా పూజించాలని గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఆ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేందుకు కార్యాచరణతో ముందుకు సాగుతున్నామని, బాబాదయతో అన్నింటినీ పూర్తి చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా కృషి చేస్తామన్నారు. నక్కా చిట్టిబాబు మాట్లాడుతూ ప్రతి ఏటా గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని, దాతల సహకారంతో అన్నదానం చేస్తున్నామన్నారు. అన్నదానానికి సహకరిస్తున్న మాజీ ఎమ్మెల్యే చందన రమేష్కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ మేడిశెట్టి మూర్తి, బండారు శ్రీను, ఇంటి శ్రీను, జొన్నాడ అప్పారావు, కర్రి గోపి, కాలెపు శేఖర్, కోడి శివప్రసాద్, భవిరిశెట్టి సత్యరాజ్ కుమార్, మంగళి దుర్గారావు, ఆకుల వీరాజు, నక్కా దేవి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కూడా బాగుండాలని, గురువుని గౌరవించాలని. ఎప్పుడైనా సరే జన్మనిచ్చింది తల్లిదండ్రులు అయితే మనకి ఈ జీవితాన్ని తీర్చిదిద్దేది గురువులు. ఆ గురువులందరినీ కూడా తలిచే రోజు. మరి అనేక చోట్ల ఈ రోజున గురు పౌర్ణమిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాలు చేయడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాజేంద్ర నగర్లోని పెద్దలు చిట్టిబాబు గారు, అలాగే యువ నాయకులు దేవి గారు, అలాగే యొక్క కమిటీ సభ్యులు రవణ్ గారు అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది. దేవుడి యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపైన ఉండాలని, ఈ ఎన్డీఏ కూటమి పైన ఉండాలని, దినదిన వారి యొక్క ఆశీర్వచనలు ఉండాలి. తప్పకుండా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అన్ని విధాలుగా కూడా దేవుడి యొక్క ఆశీర్వచనలు తప్పకుండా ఉండాలి, ఉంటాయని భావిస్తూ భవిష్యత్తులో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చున్నామో, అనేకమైన సంక్షేమ హామీలు ఇచ్చున్నాం, ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇచ్చిన అన్నిటికీ కూడా కట్టుబడి ఉంటాం, నెరవేర్చుకుంటూ వెళ్తాం. ప్రజలు ఏదైతే విశ్వాసంతో మాకు ఈ అవకాశం కల్పించారో ఆ అవకాశానికి అనుగుణంగా ప్రజలు ఇంతటి గొప్ప ఘనమైన తీర్పు ఇచ్చినందుకు వారి యొక్క రుణం తీర్చుకునే విధంగా ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమాల్ని ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున రాజేంద్ర నగర్ శ్రీ గణేష్ సాయి మందిర ఆలయం వద్ద మరి ఈరోజు ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఉదయం 6 గంటలకు కాగడహారతి, అనంతరం మరి వినాయకుడికు, అలాగే దత్తాత్రేయ, శ్రీచక్రయంత్రం అమ్మవారికి, షిరిడి సాయినాథుడికి మరి అన్ని రకాల పళ్ళ రసాలతో గంధం, విభూది, పంచదార, ఇతర వస్తువులతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే మరి గురు పౌర్ణమి రోజున ప్రతి చోట కూడా అన్నదానాలు పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున 3000 మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఎంతోమంది సహాయ సహకారాలతో మరి ఆలయ నిర్మాణం దగ్గర నుంచి కానీ, అన్నదాన భవన నిర్మాణానికి కానీ, మరి ఏదైనా కార్యక్రమాలు పెట్టినప్పుడు మాకు సహకరించిన ఎవరైతే దాతలైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.